హాయ్ ఫ్రెండ్స్, జీవితం ఒక్కోసారి మన చేతిలో ఏమీ లేదు అన్నట్టుగా అనిపిస్తుంది. డబ్బు లేదు, అవకాశాలు లేవు, ఆశలు కూడా మసుగుబారినట్టే. కానీ ఓ విషయం మాత్రం నిజం, పేదరికం మనం గమ్యం కాదు, అది మన మనసు బయటికి రావాల్సిన స్థితి మాత్రమే. ఈరోజు మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. మీలో ఉన్న విజేతను మేల్కొలుపునే కథ. మీరు ఎక్కడ ఉన్నారో కాదు, మీరు ఎక్కడికి వెళ్తున్నారో అది ముఖ్యం. పేదరికం ఒక శాపం కాదు, ఒక స్టార్ట్ పాయింట్. పేదరికం అంటే డబ్బు లేకపోవడం కాదు, అది మనలో వచ్చే ఫీలింగ్ మాత్రమే. నేను ఏం చేయలేను, నా లైఫ్ ఇలాగనే ఉంటుంది, ఎవరూ నన్ను నమ్మరు. కానీ గుర్తుంచుకోండి, ప్రతి విజేతకు ఒకరోజు మీలాంటి పరిస్థితి ఉంటుంది. అతను ఆమె జీవితాన్ని మార్చింది ఒక్క నిర్ణయం. శారది అనే యువకుడు ఒక చిన్న గ్రామం, చిన్న ఇల్లు, చిన్న కలలు. చిన్నతనం నుంచే పేదరికం ఆయన నీడ. ఎవరైనా అడిగితే నీ డ్రీమ్ ఏంటి శారది అని, అతను నవ్వి చెప్పాడు, నాన్న అమ్మకి ఎప్పుడైనా నా గురించి గర్వంగా అనిపించాలి అనేది నా డ్రీమ్. కానీ వీధి అతనిని పరీక్షించింది. కళాశాలలో చదవాలంటే డబ్బు లేదు, పనికి వెళ్తే చదువు మానుకోవాలి. ఒక్కరికి కూడా అతనిపై నమ్మకం లేదు. కానీ శారది ఒక రాత్రి తనతోనే చెప్పుకున్నాడు, అందరూ నన్ను నమ్మకపోవచ్చు, కానీ నేను నన్ను నమ్ముతాను. అది అతని జీవిత టర్నింగ్ పాయింట్. శారది చిన్న పనులు మొదలుపెట్టాడు. మొదటి జీతం పద్దెనిమిది వందలు. ఆ జీతం చూసి కొందరు నవ్వారు, కానీ అతను నవ్వలేదు. ఎందుకంటే అతనికి తెలుసు, ఇది అంతిమ కాదు, ప్రారంభం మాత్రమే. ప్రతిరోజు రెండు గంటలు నిద్ర లేకున్నా గంట అతను తన స్కిల్స్ నేర్చుకునేవాడు. ఫోన్ లేకపోయినా ఫోన్ కొనుక్కోలేకపోయాడు. ఆన్లైన్ క్లాసులు నేర్చుకున్నాడు. ఇతరులు నిద్రపోగా అతని భవిష్యత్తు నిర్మించాడు. అతను నేర్చుకున్నాడు digital marketing, graphic design, video editing. అతను ఒక పని గ్రహించాడు, లైఫ్ మార్చేది లక్ కాదు, మన ఎంపికలు మాత్రమే. ఒకరోజు తనకు మొదటి ఆన్లైన్ ప్రాజెక్ట్ వచ్చింది. ఐదు వందల రూపాయలు పని ఇచ్చారు. అతను హండ్రెడ్ పర్సెంట్ హార్డ్ వర్క్ పెట్టి చేశాడు. కస్టమర్ ఇంప్రెస్ అయ్యాడు. తర్వాత పదిహేను వందల రూపాయలు వచ్చింది. మరుసటి నెల పన్నెండు వేలు సంపాదించాడు. తన ఇంట్లో తొలిసారి అతని అమ్మ నిశ్శబ్దంగా కల్ కన్నీళ్లతో అతనిని చూసింది. నువ్వు పెద్దోడవయ్యావురా అని చెప్పింది. అదే రోజు అతను నిర్ణయించుకున్నాడు, ఇంకా నేను వెనక్కి చూసేది లేదు. కొన్ని నెలల్లోనే శారదకు యాభై వేలు సంపాదించే స్థాయికి కూడా వచ్చాడు. ఆ తర్వాత లక్షకు కూడా సంపాదించే స్థాయికి కూడా వచ్చాడు. అంతేకాదు, తన గ్రామంలో తనకు ఫ్రీ ట్రైనింగ్ ఇవ్వడం మొదలుపెట్టాడు.
మీ జీవితం కూడా ఇలా మార్చుకోవచ్చు. ఈ స్టోరీ శారద గురించి కాదు, ఇది మీ గురించి. మీరు ఎన్ని కష్టాల్లో ఉన్నా ఈవేళే మీరు ఒక నిర్ణయం తీసుకోండి. నేను మారుతాను, నా లైఫ్ నేను చేంజ్ చేసుకుంటాను, ఇక్కడ ఆగను. మీ దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ ఆలోచన ఉంది. సపోర్ట్ లేకపోవచ్చు, కానీ నమ్మకం ఉంది. రిస్కోరెస్ లేకపోవచ్చు, కానీ సంకల్పం ఉంది. ఇది చాలును. దేనితోనైనా మీరు కూడా పేద నుంచి విజేత అవ్వవచ్చు. మీరు ఎక్కడ పుట్టారో కాదు, మీరు ఎక్కడ ఆగకుండా పోరాడారో అదే మీ భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. పేదరికం ఒక సీన్ మాత్రమే, విజయం మీ సినిమా క్లైమాక్స్. ఈవేళ నుంచి మీ కథను మీరే రాయండి. మీ జీవితానికి హీరో మీరే అవ్వండి. పేద నుంచి విజేత వరకు మీ ప్రయాణం ఈవేళ నుంచి మొదలు పెట్టండి. మా వీడియోలు చూసి ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మాతో ఇలాగే ముందుకు ప్రయాణించండి.